Hi friends, welcome to Saanvi All-Round Telugu channel.
చిచ్చుబుడ్లు కాలుతున్నారు.
ఈరోజు ఏం చూద్దామంటే పెళ్ళి జరుగుతుందండి. కళ్యా కళ్యాణ మండపం కందుకూరులో చాలా బాగా డెకరేషన్ చేశారు. చూడండి, ఇదంతా ఖాళీ ప్లేసు, బాగా అరేంజ్మెంట్స్ అవి బాగా చేశారు. ఫోర్ థౌజండ్ మెంబర్స్కి భోజనాలండి, టిఫిన్స్ భోజనాలు. ఇది పెళ్ళి అలంకరణ మండపానికి. ఇది ఎంట్రన్స్ అండి, మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ చాలా చాలా బాగుందండి. ఫుడ్ కూడా చాలా బాగుంది. మీరు కూడా చూడండి, అలంకరణ కూడా చాలా అందంగా ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చూడండి, ఇదంతా ఎంట్రన్స్ అండి, బయట మెయిన్ ఎంట్రన్స్ చాలా బాగుంది. లోపలికి వెళ్తానికి దారి. ఇదంతా సెక్షన్స్ భోజనాలు అరేంజ్మెంట్స్ చేశారండి.
విన్నారంటే ఇది ఇదే ఇదేం బఫే అండి, సిట్టింగ్.
ఫోర్ థౌజండ్ మెంబర్స్ అంట. అసలు ఎక్కడ తక్కువ చేయకుండా అంతా చాలా బాగా జరిగిందండి. ఇవి టిఫిన్స్, వడ అవన్నీ ఓ పక్క రెండు సార్లు రెండు ఇది పుల్కా అండి. భోజనాలకు ఎక్కడికక్కడ అరేంజ్మెంట్స్ చేశారండి. రష్ లేకుండా సైలెంట్గా జరిగిపోయింది. చాలా చాలా బాగా జరిగింది. పుల్కా, పుల్కాలో కుర్మా, చట్నీ, ఇది ఒక కుర్మా. ఇది బిర్యానీలు త్రీ టైప్స్ చేశారండి. అన్నీ అంత ఫుడ్ అంతా చాలా బాగుందండి. ఇది ఒక రకం కుర్మా అండి. ఇది పెరుగు చట్నీ, ఇది మామిడికాయ చట్నీ, గోంగూర కర్రీ, క్యాబేజీ అది. ఇది వచ్చేసి పప్పు, ఇది ఒక కూర అండి. వైట్ రైసు, ఉప్పు, మిరపకాయలు, పప్పు, సాంబారు, రసం, పెరుగు, సాల్ట్, నిమ్మకాయ చట్నీ.
అటు ఆ స్టాల్స్లో ఏమున్నాయో చూసి ఆ స్టాల్స్లో
ఏరియా గ్రౌండ్లో ఖాళీ స్థలం చాలా బాగుందండి. ఖాళీ ఉంది, ఓపెన్ ప్లేస్, ఖాళీగా ఉంది.
అదే ఇక్కడ ఇక్కడ చూద్దాం.
అందరూ చూస్తారు వచ్చిన వాళ్ళు. రష్ అనేది అసలే కళ్యాణం జరుగుతుంది. చాలా బాగుంది.
ఏంటి ఇది? ఐస్ క్రీమా?
ఇది కోకోనట్
ఓకే.
లేత కొబ్బరి చేస్తారండి స్వీటు, చాలా బాగుంటుంది. ఇది ఒక ఐటెం పెట్టారు. శనగలు, అలసందలు, పల్లీలు ఉడకబెట్టారండి, బాయిల్డ్ చేశారు. ఇది టిఫిన్స్ అండి. పెరుగన్నం, సాంబార్ అన్నం అండి. నెక్స్ట్ మినప దోశ, పెసర దోశ, క్యారెట్ దోశ,
ఆ!
ఇడ్లీ, మైసూర్ బోండా.
ఇదేంటి? చట్నీ.
బాగుంటాయండి అన్ని, టేస్ట్ కూడా బాగుంటాయి. కొబ్బరి కారం, కరివేపాకు కారం, అల్లం చట్నీ, మైసూర్ బోండా కూడా చేశారండి.
అయ్యే మొత్తం.
అన్నీ చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా చూసి తెలుసుకుంటారని చూపిస్తున్నానండి. కందుకూరులో కళ్యాణ మండపంలో జరిగింది. చాలా చాలా బాగుంది. మైసూర్ బోండా ఇదిగో చూడండి, ఉడకబెట్టి వేడివేడిగా వేస్తున్నారు.